గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానం. ఇప్పుడు పడుతున్న మీరు కఠిన సమస్యలన్నీ పోయి శుభ ఫలితాలు రావడానికి ఆధారం. ఇప్పుడు అన్నా తమ్ముళ్ళకు ఎలా ఇల్లు కట్టి ఇవ్వాలి అనేది ఒక నాన్నగా ఆలోచన. అంటే వాళ్ళు ఇంకా చిన్నగా ఉంటారు. ఇప్పుడు ఐదేళ్ళు కానివ్వండి లేదా పదేళ్ళు కానివ్వండి, వాళ్ళు ఇంకా చిన్నగా ఉన్నట్టే. పదిహేను పదిహేను సంవత్సరాలు ఉన్నా కూడా వారికి ఆ ఇద్దరు అన్నతమ్ముళ్ళు లేదంటే ముగ్గురు అన్నదమ్ముళ్ళు ఉన్నప్పుడు వారికి ఇల్లు ఎలా కట్టాలనో ముందుగా, అంటే ఆ తర్వాత విడిపోయిన తర్వాత, ఒకవేళ మ్యారేజ్ అయిన తర్వాత విడిపోయిన తర్వాత వాళ్ళు ఏ విధంగా గదులను పంచుకోవాలనో తల్లిదండ్రులు చేస్తున్న మిస్టేకు ఇప్పుడు ఏ విధంగా ఇల్లు కడుతున్నారో చూద్దాం. ఇప్పుడు సపోజ్ ఇక్కడ రెండు ఈ పోర్షన్లు కట్టబడ్డాయి. ఇది ఏ రోడ్ అని కానివ్వండి, రెండు పోర్షన్లకు సహజంగా ఏం చేస్తున్నానంటే రేపు ఉదయం వీళ్ళు విడిపోయిన తర్వాత, అంటే గొడవ పడ్డ తర్వాత విడిపోయిన తర్వాత ఏదైనా కారణం చేత ఒకవేళ ఈ రెండు పోర్షన్లు ఏర్పాటు చేస్తే ఏ విధంగా పంచుకోవాలని చెప్పేసి చాలామంది తల్లిదండ్రులు ఇప్పటి నుండే ఒక తప్పు ఇల్లు కడుతున్నారు. ఆ తప్పు ఇల్లు కట్టడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడున్న మీరు ఏదైతే ఇన్ని లక్షల ఇల్లు భవిష్యత్తులో ఇవ్వాలని అనుకుంటున్నారో, వాళ్ళు మంచిగా ఉండాలని కోరుకుంటున్నారో, ఇందులో ఇలాంటి ఇల్లు కట్టినట్లయితే వాళ్ళు ప్రయోజకులు కాలేరు. ఒకవేళ మీరు పింఛను వస్తున్నట్లయితే మీ పింఛను మీద బతికేవారుగానే ఉండిపోతారు ఆ పిల్లలు, ముప్పై ఏళ్ళు అయినా కూడా, పెళ్లి చేసుకున్నా కూడా. ఆ ఇల్లు ఎలా ఉంటాయంటే ఈ తూర్పు ఈ పోర్షన్కి ఈశాన్యం అనుకొని ఇక్కడ తూర్పు ఆగ్నేయ ద్వారాన్ని పెడుతున్నారు. దీంట్లోకి దీంట్లోకి కనెక్షన్ ఉంటుంది. కానీ ఇక్కడ రాగానే ఏమవుతుంది, ఇక్కడ ఒక వంటగది ఏర్పాటు చేస్తారు, తర్వాత ఇక్కడ కూడా వంటగది ఏర్పాటు చేస్తారు. ఇక్కడ వంటగది ఏర్పాటు చేయడం వలన అంటే ఈ రెండు గదులను, రెండు పోర్షన్లను వాడినట్లయితే, వాడుతున్నప్పుడు ఈ వంటగది తూర్పులో లేదంటే తూర్పు ఈశా ఉత్తర ఈశాన్యంలో వచ్చినట్లయింది. అప్పుడు ఏమైంది, ఉత్తర ఈశాన్యంలో వచ్చినట్లయితే ఆర్థికంగా మీరు పూర్తిగా మైనస్ అయిపోతారు. తూర్పులో వంట వచ్చినట్లయితే పిల్లలు ప్రయోజకులు కాలేరు, వాడు ఇంటరు డిగ్రీ కూడా పాస్ కాలేడు, మామూలు డిగ్రీ. ఒకవేళ బీటెక్ అనుకొని మీరు గొప్పగా ఏదో బీటెక్ బలవంతంగా చేయించినా వాడు ఆ ఎగ్జామ్స్ కూడా పాస్ కాకుండా పూర్తిగా మైనస్లో ఉండిపోయే స్థితిని కల్పిస్తుంది ఇది. ఈ రెండు ఒకవేళ మీరు ఈ రెండు వంటలు చేయలేవు చేయరు. ఇప్పుడు ఇది ఈ రెండు పోర్షన్లు ఒకవేళ వాడుతున్నారు, ఇక్కడ చేయకుండా మీరు మామూలుగా కట్టి పెట్టారు, ఇవన్నీ కూడా సేమ్ గదులు సేమ్ కట్టి పెడతారు.
ఇది బెడ్రూమ్, ఇది బెడ్రూమ్, ఈ పోర్షన్కి ఇది బెడ్రూమ్, ఇది బెడ్రూమ్, ఈ ఉత్తరం పోర్షన్కి ఇది హాలు, ఇది కిచెను. అయితే ఇందులో నుండి నడక దారి, నడక ఈ రెండు పోర్షన్లకు ఖచ్చితంగా ఇప్పుడు చిన్నగా ఉన్నారు కాబట్టి ఇందులోకి వాడుతున్నప్పుడు ఎప్పుడైతే ఈ తూర్పు ఆగ్నేయము నడక కేవలం ఒకే ఒక ద్వారము ఇంటిని పూర్తిగా నష్టపరుస్తుంది. కొంతమంది ఏమంటున్నారంటే సెవెంటీ పర్సెంట్ వరకు మేము వాస్తుగా ఫాలో అయ్యాము, లేదంటే సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వాస్తుని సరిచూసుకున్నాము, లేదా ప్లాన్ ఇచ్చే వాళ్ళు కూడా దాదాపు ఆల్మోస్ట్ అనే వర్డ్ మాట్లాడుతున్నారు. హండ్రెడ్ పర్సెంట్ అనే మాట ప్రతి వస్తువులోనూ ఉంటుంది. మీరు కొనే వంద రూపాయల ఎల్ఈడి బల్బు కూడా వన్ వంద శాతం ఉంటుంది నాణ్యతగా, అది పనిచేస్తుంది. సో కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ తూర్పు ఆగ్నేయ ద్వా ద్వారం ద్వారా రెండవ కుమారుడుకి పూర్తిగా నష్టం జరుగుతుంది. అతడి ఆరోగ్యం దెబ్బతింటుంది, అతడు చదువులో ఏమీ పాస్ కాలేడు, లేదా ఉద్యోగం కూడా ఏమీ చేయలేని, ఏది వ్యాపారం కూడా చేయలేని మందబుద్ధితో ఉండగలిగే ఉంచగలిగే ఈ తూర్పు ఆగ్నేయ ద్వారము ఆ ఇంటినంతటిని కూడా నష్టపరుస్తుంది. సో కాబట్టి ఈ రెండు పోర్షన్లు కట్టే ముందు, కట్టాలని అనుకున్నప్పుడు మీరు ముందుగానే ఏం చేయాలంటే ఈ ఇక్కడి నుంచి ఇక్కడికి నడిచే ఏర్పాటుని క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ బయట నుంచి వచ్చేందుకు ఏర్పాటు చేసుకోవాలి. ఈ ఈ పోర్షన్కి ఏమవుతుంది, తూర్పు ఈశాన్యం అవుతుంది, ఇక్కడ ఏమవుతుంది, ఉత్తర ఈశాన్యం అవుతుంది. కానీ ఈ రెండు పోర్షన్లు కట్టినప్పుడు ఎవరికో ఒకరికి, ఇందులో ఒకరికి బాగుంటుంది ఇంకొకరికి బాగుండదు అని చెప్పే కన్నా ఈ ఇద్దరిట్లో ఈ ఈ పోర్షన్ వాడుతున్నప్పుడు, ఇప్పుడు మనం ఈ ఈ ఇక్కడ ఉన్న ఈ టూ పోర్షన్స్ వాడుతున్నప్పుడు సహజంగానే యజమాని ఇక్కడ ఉంటాడు. యజమాని ఇక్కడ ఉన్నప్పుడు ఈ రెండు పోర్షన్లలో ఏదో ఒక పోర్షన్ మాత్రమే శుభ ఫలితాలు ఇస్తుంది. అది ఇదా అదా అని కూడా చెప్పలేము మనం. ఈ శాస్త్రంలో ఎన్నో నిగూఢమైన విషయాలు ఉన్నాయి, లాజిక్ కూడా అందదు. ఒకవేళ తెలుసుకుందామని ఎంత ప్రయత్నించినా కూడా అర్థం కాని విషయాలు చాలా ఉన్నాయి. నైరుతి వీధిపోటు ఎందుకు చెడు చేస్తుంది ఎవరైనా చెప్పగలరా? ఈశాన్య వీధిపోటు మంచి చేస్తుంది, ఎందుకు మంచి చేస్తుంది, ఎలా చేస్తుంది, అక్కడ ఏ విధమైన పరిసర వాతావరణం మారుతుంది, అక్కడ జరిగే రియాక్షన్ ఏంటి, ఇవన్నీ కూడా శాస్త్రము అంటే సైన్స్కు అందని నిగూఢమైన శక్తుల్లాగా, ఒక హైడింగ్ పవర్స్ లాగా ఉండిపోయాయి. కాబట్టి ఈ సైన్స్ని ఒక విద్యలో పట్టాగా పెట్టలేకపోయారు. అంటే ఇది ఇంకా మీనింగ్, అంటే దీనికి మీనింగ్ ఎట్లా, ఎక్కడి నుంచి మీనింగ్ మీనింగ్ తీసుకోవాలి, ఈశాన్యంలోనే బావి ఎందుకు ఉండాలి, నైరుతి ఎందుకు ఎత్తుండాలి, ఇవన్నీ కూడా శాస్త్రము నిర్దేశించింది అంతే. అవి వాడాలి, దాని నుంచి బెనిఫిట్ పొందాలి, అంతేగాని ఇవి ఎందుకు ఉంటాయి, ఎందుకు ఉండాలి, ఎందుకు పెట్టాలి అని చెప్పేసి మీరు ఏవేవో మీరు కారణాలు చెప్పుకొని, లేదంటే మీకు మీరుగా కొద్దిగా సంతృప్తి పడే విధంగా కొన్ని పాయింట్లు చెప్పుకొని మీరు తప్పు చేసినట్లయితే అది తప్పు జరిగి తీరుతుంది. మనం అనేక లక్షల ఇండ్ల, కోట్ల ఇండ్ల ద్వారా చూస్తున్నాం. మన బంధువులు కానీ స్నేహితులు కానీ చెడిపోయారు అనే ఇండ్లని మీరు ఒకసారి బొమ్మ గీసి చూసుకోండి. ఇంట్లో వాళ్ళ ఇల్లు ఈ విధంగా ఉంది, ద్వారాలు ఈ విధంగా ఉన్నాయి, మీకు ఈజీగా తెలుస్తుంది వారు ఎందుకు చెడిపోయారు, వాస్తుశాస్త్రమే కారణమా కాదా, ఇవన్నీ కూడా తెలుస్తాయి. సో కాబట్టి ఇక్కడ ఈ రెండు పోర్షన్లలో మీరు ఇప్పుడు ఒకవేళ కట్టాలనుకుంటే ఈ కాంపౌండ్లు వేరు చేసి కట్టాలి. ఈ కాంపౌండ్లే వేరు చేసి ఇల్లు కూడా వేరు చేసి ఇది కట్టినట్లయితే అప్పుడు ఇందులోకి రావాలంటే లేదా ఇందులోకి పోవాలంటే ఇంటి బయట నుండి ఇక్కడ తూర్పు ఈశాన్యం, ఒకవేళ తూర్పు రోడ్ అయితే తూర్పు ఈశాన్యము, పడమరైతే పడమర వాయువ్యము, ఒకవేళ రోడ్లు ఇంకేదైనా ఉంటే ఆ విధమైన గేట్లు ప్లస్ ద్వారాలు పెట్టుకొని ఇందులోకి ఇందులోకి నడకని ఏర్పాటు చేసుకున్నట్లయితే మీరు మంచి ఫలితాలు పొందుతారు పొందుతారు పిల్లలు ప్రయోజకులు అవుతారు. మీరు ఇల్లు కట్టేదే వారి గురించి అయినప్పుడు ఆ వాళ్ళు భవిష్యత్తు బాగుండాలంటే ఇప్పుడు కడుతున్న ఇల్లు ఇది లక్షలతో చేసే వ్యవహారము, ఒక వెయ్యి రూపాయలు, ఐదు వేలు, పదివేలతో కాదు. ఇది కట్టినాము, లాస్ అయిపోయింది, వదిలేద్దామని కాదు, లక్షల రూపాయలు పెట్టింది. అంతేకాకుండా ఇది ఇప్పుడు పెట్టిన రూపాయలు ఒక పదేళ్ళ తర్వాత ట్రిపుల్ అవుతుంది, ముప్పై లక్షలు తొంభై లక్షలు అవుతుంది. సో కాబట్టి ఇంత పెద్ద చర్య తీసుకుంటున్నప్పుడు మీరు ఒక వాస్తు ఎక్స్పర్ట్ని కలిసి అతని యొక్క సలహాలు తీసుకొని రెండు ఇండ్లు, ఒకవేళ మేము అన్నదమ్ములకు లేదా ఇంకొక ఆడపిల్ల కూడా ఉంటుంది, ఆమెకు కూడా ఎక్కడ ఇల్లు కట్టివ్వాలి లేదా పోర్షన్ ఇవ్వాలి లేదంటే పైన ఇవ్వాలన్నా, ఇవన్నీ కూడా మీకు మీరుగా పుస్తకాలు కొన్ని చదివినా మీకు కొద్దిగా అవగాహన ఏర్పడుతుంది. అంటే వాస్తు ప్లానర్ కరెక్ట్గా మన ప్లాన్ ఇచ్చాడా లేదా, అతడు మనకు సలహాలు కరెక్ట్గా ఇచ్చాడా, అతనికి ఎంత నాలెడ్జ్ అనేది మాత్రమే తెలుస్తుంది. కానీ మీరు సొంతంగా ప్లాను గీసుకునే ప్రయత్నం చేయొద్దు. ఇక్కడ దక్షిణ భాగంలో ఉండి ఇక్కడ కూడా రెండు పోర్షన్లు కట్టినప్పుడు దక్షిణ భాగంలో లేదంటే తూర్పులో తూర్పు పడమర పోర్షన్ అయినప్పుడు మీరు ఎక్కువగా ఇక్కడ ప్రాంతాన్ని ఎక్కువగా ఆక్రమించి ఈ స్థలాన్ని స్టడీగా లేదంటే మామూలుగా మీరు ఉంచుకునేందుకు ఉండే విధంగా ఇల్లు ఉండాలి. కానీ మీరు పూర్తిగా ఇక్కడనే వంట చేస్తూ ఇక్కడనే ఉంటూ ఇది ఖాళీ ప్లేస్ లాగా ఉంచినట్లయితే పడమర పల్లమై అంటే పడమర తేలికై పురుషులు భ్రష్టు పట్టిపోతారు.
యజమాని పూర్తిగా నష్టపోతాడు, దీర్ఘవ్యాధిగ్రస్త అవుతాడు. పడమర అంటేనే పురుషుడు, తూర్పు పడమర ఇంపాక్ట్ we వీటి యొక్క ప్రభావము పురుషుల మీద మగపిల్లల మీద ఉంటుందనేది మనం ముందు నుంచి చెప్తున్నాము. అదేవిధంగా ఆడపిల్లలు, స్త్రీలు తూర్పు దక్షిణ భాగాల్లో ఉన్న మిస్టేక్ల వల్ల చెడిపోతారు, లేదంటే దీర్ఘవ్యాధిగ్రస్తులు అవుతారు, అనేక సమస్యలు వాళ్ళకి వస్తాయి. కాబట్టి ఈ రెండు పోర్షన్లు కడుతున్నప్పుడు అనేక జాగ్రత్తలు తీసుకొని మీరు కట్టినట్లయితే ఆ పిల్లలు ప్రయోజకులు అవుతారు. ఇప్పుడు ఆ చిన్న ఏజ్, వాళ్ళు ఐదేళ్ళు ఆరేళ్ళు ఉన్నప్పుడే ఇప్పుడే మీరు వా వారు కలిసి ఉంటారో లేదో, వాళ్ళు ఒకవేళ కలిసి ఉంటే మీకు ఇష్టం లేదా అంటే మీరు ఇప్పుడు రెండిళ్ళు కడుతున్నారు అంటే అంటే మీ మైండ్లో ఏముంది, వాళ్ళు ఖచ్చితంగా కొట్లాడుకుంటారు, పెద్దగా అయిన తర్వాత కొట్లాడుకోవాలి అనేది మీకుందా? ఒకవేళ ఈ రెండు ఇండ్లు రెండు అన్నదమ్ములు పంచుకున్నప్పుడు మరి మీరు ఎక్కడ వెళ్ళి పడుకుంటారు, మీరు ఎక్కడ వెళ్తారు? సో కాబట్టి ఇవన్నీ అంశాలు కూడా ఆలోచించాల్సి వస్తుంది అనమాట. అంతేగాని ఇప్పుడు ఈ ఇల్లు కట్టేద్దాము, ఈ ఒక్క డోర్ మూసేస్తే మనకు ఈ ఈ రెండు ఇల్లు కూడా మనకి ఇప్పుడు పనికొస్తాయి, ఆ తర్వాత మనము ఈ గోడ కట్టేస్తే వీళ్ళకు అది చిన్నోనికి అది పెద్దోనికి అది అని అయినప్పుడు ఈ రెండు పోర్షన్లలో ఏదో ఒక పోర్షన్ వాళ్ళు కొద్దిగా మంచిగా ఉంటారు, మిగతా వాళ్ళు పూర్తిగా నష్టపోయి అనేక సమస్యలను సృష్టిస్తారు. ఆ సమస్యల వల్ల మీరు వృద్ధాపంలో, అంటే ఇప్పుడు ఇల్లు కట్టారు, మీరు ఎంగేజ్లో ఉన్నప్పుడు, వీళ్ళు పెద్దగా అయిన తర్వాత, మీరు ముసలి వాళ్ళు అయిన తర్వాత వారు పెట్టే బాధలు కానివ్వండి, లేకుంటే వచ్చే కోడన్లు, మంచి వాస్తు ఇల్లుంటే మంచి వాళ్ళు వస్తారు, లేదంటే ఇలాగే సమస్యలు సృష్టించే వాళ్ళు, లేదంటే మాట వినని వారు వస్తారు. కాబట్టి వారి వల్ల మీ కొడుకులు చెడిపోతారు, ఒకవేళ మీ కొడుకులు చెడిపోయినా వాళ్ళు చెడిపోతారు. వాళ్ళు ఇద్దరూ కలిసి మీరు ఇన్ని లక్షల రూపాయలు, ఇది కోటి రూపాయలు కూడా కావచ్చు ఫ్యూచర్లో, ఇంత ఆస్తిని మీరు కూడబెట్టినా కూడా మీరు మనశ్శాంతి లేకుండా బత బతికేందుకు ఆస్కారం ఉంటున్న ఇండ్లను కట్టకండి. కాబట్టి వాస్తుని మీకు మీరుగా ఓన్గా చేసుకోకుండా, మీకు ఎంత తెలిసినా కూడా, మీకు పూర్తిగా వాస్తు జ్ఞానం ఉన్నా కూడా చేసే వ్యక్తి, ప్లాన్ ఇచ్చే వ్యక్తి ఒకడున్నాడు, ఏదైనా పనికి ఒకరు ఉంటారు, అతనితో మనం వర్క్ చేయించుకోవాలి. ఎందుకంటే అతడు అందులోనే పూర్తిగా ట్వంటీ ఫోర్ అవర్స్ అదే ఆలోచనతో, అదే ధ్యాసతో, అదే పరిశీలనతో, పరిశోధనతో ఉంటాడు. కాబట్టి ఎన్నో మెలకువలు తెలిసి ఉంటాయి. ఏ విషయం కూడా మీరు ఎలక్ట్రీషియన్ కానివ్వండి, ఫ్లోరింగ్ కానివ్వండి, పెయింటింగ్ కానివ్వండి, లేదా మరే ఇతర కూడా ఒక వ్యక్తి లేనప్పుడు, మనకు అందుబాటులో లేనప్పుడు మనము మనకు మనంగా చేసుకొని చిన్న ప్రయత్నం చేసి మనము ఆ ఆ సమస్య నుంచి కొద్ది దూరం వరకు వెళ్ళేందుకు ప్రయత్నం చేయాలి. కానీ మనమే ఎవరొద్దు, మనం ఆ డబ్బులు మిగుల్చుకుందాము, వాస్తు ప్లానర్కి ఇచ్చే డబ్బులు మనం మిగుల్చుకొని ఫంక్షన్ చేసుకుందామంటే మీరు ఫంక్షన్ చేయలేరు, ఇల్లు కట్టలేరు. ఇంకా అనేక సమస్యలు పాలైన సంఘటనలు మనం చూసిన తర్వాత ఇల్లు ఫాస్ట్ ఫాస్ట్గా కడదామని ఆలోచన ఉంది, కానీ ఆ కట్టే ఫాస్ట్గా ఇల్లు కరెక్ట్గా వస్తుందా లేదా, మనం ప్లాన్ కరెక్ట్గా తీసుకున్నామా లేదా, ఆ ఇచ్చిన వ్యక్తికి నాలెడ్జ్ ఎంత ఉంది, ఎన్ని ఎంతమందికి ఆయన సక్సెస్గా ఇచ్చాడు, ఆయన యొక్క బ్రాండ్ ఏది, ఇవన్నీ కూడా ఆలోచన మనం ప్రతి విషయం నుంచి చేస్తాం. ఇప్పుడు సిమెంట్ మనం ఏదో ఒకటి తీసుకుందేమో, ఇసుక నల్లగా ఉంది, దుబ్బ ఉంది, లేదా అదేదో మట్టి కలిసి ఉన్న ఇసుకని తేం మనం. సో టైల్స్ మంచివి తెస్తాం, అవి బూజు పట్టకుండా, అవి చా చాలా ఎన్నో సమస్యలు ఇవ్వకుండా మంచి వస్తువుల్ని తీసుకుంటాం. అనేక రకాలుగా మనం పెయింట్ కూడా ఏషియన్ పెయింట్సే వాడుతున్నాం, మంచి పెయింటే వాడుతున్నాం, ఐఎస్ఏ ఉన్న పెయింట్నే వాడుతున్నాం. ఒక వంద రూపాయలు తక్కువ ఉంది, వెయ్యి రూపాయలు తక్కువ ఉన్నా కూడా వద్దంటున్నాం పెయింట్ని, ఎందుకంటే అది వెలిసిపోతుంది. ఇప్పుడు ఏడేళ్ళ గ్యారంటీ ఇస్తున్నారు, పదేళ్ళ గ్యారంటీ ఇస్తున్నారు పెయింట్ కోసం. కాబట్టి అన్ని ఉత్పత్తులను పేదవారైనా కోటీశ్వరుడైనా ఒకటే వస్తువులు తెస్తారు మార్కెట్ నుంచి. కోటీశ్వరులు మళ్ళీ ఏదో బంగారం పోసింది ఏం టైల్స్ తేరు. కాబట్టి ప్రతి వస్తువును నాణ్యతగా తెస్తున్నప్పుడు ప్లాను మీద దృష్టి మాత్రం ఏ వంద రూపాయలు వెయ్యి రూపాయల దగ్గరనే అయిపోతుంది. ఎక్కడ తక్కువకి ఇస్తారని ఆలోచిస్తున్నారు, కానీ ఎవరు కరెక్ట్గా ఇస్తారు అని ఆలోచించినట్లయితే మీరు పెట్టే పెట్టే ఈ పదకొండు రకాల పెట్టుబడులు, flooring, electrical, painting, cement, steel, మట్టి, ఇవన్నీ కూడా ట్యాప్స్, యాక్సెసరీస్, ఇవన్నీ కూడా ఇంటీరియర్ డెకరేషను, ఇవన్నీ కూడా డిపెండ్ what దేని మీద డిపెండ్ అయి ఉన్నాయి? వాస్తు ప్లాన్ మీద డిపెండ్ అయి ఉన్నాయి. కాబట్టి వాస్తు ప్లాన్ అనేది ఆషామాషి కాదు, ఎవరూ గీయలేరు, మీరు చేసుకోవద్దు. ఒకవేళ మీరు బయట చేయించుకున్నట్లయితే అతని దగ్గర నుండి ఒక చిన్న మాట, ఇందులో తప్పు లేకుండా ప్లాన్ ఇవ్వాలి, అది మీరు రాసి ఇవ్వాలి మాకు, మేము ఒకవేళ తప్పు అయితే మిమ్మల్ని అడుగుతామన్న ఒక భరోసాని తీసుకున్నట్లయితే, రైటింగ్లో తీసుకున్నట్లయితే ఈ ఇల్లు లక్షల రూపాయలు పెట్టే ఇల్లు పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఉన్నా కూడా, మీరు ఒకవేళ లేకున్నా కూడా వీరు మంచి ప్రయోజకులై మీ పేరును నిలబెట్టుతారు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.